హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక ఇన్ఫర్మేషన్ గురించి క్లారిటీ ఇద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే Koushalam work from home job గురించి అందరికీ తెలిసిన విషయమే. సో మనకి ఆల్రెడీ సర్వే జరిగింది. సో దాని గురించి అప్డేట్ ఏమన్నా వచ్చిందా, సో దాని గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటారండి. సో నాకు చాలా కామెంట్స్ వచ్చినాయి అనమాట. So work from home job కౌశలంకి update ఏమన్నా వచ్చిందా, మెయిల్ వస్తుందంట కదా, కాంటాక్ట్ అవుతున్నారంట కదా, నేమ్స్ వచ్చినాయి అంట కదా సచివాలయంలో. సో ఇలా నాకు కొన్ని కామెంట్స్ అయితే వచ్చినాయి అనమాట. దాని గురించి చెప్పమని అయితే చాలామంది అడుగుతున్నారు. సో దాని గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో మీరు చేయాల్సింది ఒకటే, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. దీని యొక్క క్లారిటీ అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తాను. సో మర్చిపోవద్దు, లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ work from home Koushalam survey అన్నది తెలిసిందే మనకి. ఆల్రెడీ ఒక 1 month back Koushalam survey అయితే పెట్టారు, చాలామంది అప్లై చేసుకున్నారు. సో దాని యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చిందా అన్న డౌట్ అయితే ఉంది. సో చాలామంది పెడుతున్నారు అనమాట, అంటే ఫేక్ థంబ్నెయిల్స్, అంటే work from home job updates వచ్చేసినాయి, వీళ్ళకే జాబ్ ఇస్తున్నారు అండ్ శాలరీ ఇక్కడ, కోచింగ్ అక్కడ ఇస్తున్నారు, అండ్ నేమ్స్ రాని వాళ్ళు ఏం చేయాలి, ఇవన్నీ చాలా థంబ్నెయిల్స్ అయితే నేను కూడా చూశాను. సో మీరు అడిగిన కామెంట్స్కి అండ్ నేను కూడా చూశాను కామెంట్స్, ఏంటి నిజంగానే వచ్చిందా అని నేను కూడా డౌట్ వచ్చింది, నాకు కూడా డౌట్ వచ్చింది అనమాట. సో వెంటనే కూడా నేను సచివాలయంకి వెళ్ళి, అంటే నాకు ఇన్ఫర్మేషన్ ఏం తెలియలేదనమాట. సో మీరు అడిగినట్టు అలాగే చాలా థంబ్నెయిల్స్ అండ్ చాలా వీడియోస్ చూస్తున్నాను, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ వచ్చేసినాయి, ఇవే జాబ్స్, ఇక్కడే కోచింగ్ ఉంటుంది అని చాలా నేను కూడా చూశాను. సో ఎవరికైనా డౌట్ వస్తుంది కదా థంబ్నెయిల్ చూడగానే, ఇంకా నేను సచివాలయంకి వెళ్ళి అయితే అడిగా అనమాట. సో అసలు ఈ కౌశలం సర్వే గురించి అప్డేట్ ఏమన్నా వచ్చిందా అని అయితే అడిగాను. సో ఎటువంటి అప్డేట్ అయితే రాలేదనమాట. మీరు దేన్ని కూడా నమ్మొద్దు. సో వాళ్ళు మనకి మెయిల్ ద్వారా అండ్ మన మొబైల్ నెంబర్ లింక్ చేసాం కదా, సో దాని ద్వారా కాంటాక్ట్ అవుతారు, లేదంటే మన సచివాలయం నుంచి ఫోన్ వస్తుంది. మీరేం కంగారు పడొద్దు. చాలామంది అనుకుంటారు మేము సర్వే చేసుకునేటప్పుడు మెయిల్ ఐడి ఇవ్వలేదు, ఫోన్ నెంబర్ రాంగ్ ఇచ్చాము. మీరేం కంగారు పడొద్దు, మనకి సచివాలయం నుంచే ఇన్ఫార్మ్ వస్తుంది. So mail ID and phone number కరెక్ట్గా ఇచ్చిన వాళ్ళైతే మనకి మెయిల్ ద్వారా, నెంబర్ ద్వారా మనకి డైరెక్ట్గా వాళ్ళే మనతో కాంటాక్ట్ అవుతారనమాట. సో ఇదండి కౌశలం గురించి అయితే ఇంకేమీ అప్డేట్ రాలేదు. వచ్చిన వెంటనే కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఎటువంటి ఫేక్ మెయిల్స్ కానీ, ఫేక్ ఫోన్స్ కానీ ఇలాంటి ఏమి కూడా నమ్మకండి. మీరు ఎటువంటి ఫేక్ వీడియోస్ కానీ అండ్ ఫేక్ ఇన్ఫర్మేషన్ గురించి అయితే నమ్మొద్దు. సో ఇంకా ఈ కౌశలం గురించి అయితే ఏమీ అప్డేట్ రాలేదన్నమాట. వచ్చిన వెంటనే మీతో షేర్ చేసుకుంటాను. సో నేనే డౌట్ పడ్డాను, అంటే వేరే వీడియోస్ కట్టా చూసి, సో ఏంటి వర్క్ ఫ్రమ్ హోమ్ కౌశలం గురించి అప్డేట్ వచ్చేసిందా అని ఇన్ఫర్మేషన్ గురించి నాకు డౌట్ వచ్చింది. సో అందుకే మీరు ఎలాగో అడుగుతున్నారు కదా అని సచివాలయంకి వెళ్ళి అయితే సో ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుని వచ్చా అనమాట. ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు.
అండ్ డైరెక్ట్గా వాళ్ళే మనతో కాంటాక్ట్ అవుతారనమాట. సో ఎటువంటి ఫేక్ మెయిల్స్ ఇలాంటివి ఏమీ నమ్మకండి. సో ఈ కౌశలం గురించి ఇంకా అప్డేట్ అయితే ఏమీ రాలేదు, వచ్చిన వెంటనే వీడియో అయితే చేస్తాను. ఇదండి ఈ కౌశలం గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. అంటే చాలా వీడియోస్ పెడుతున్నారు అండ్ చాలా కామెంట్స్ అడుగుతున్నారు కాబట్టి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో చేశాను. సో మర్చిపోద్దు, లైక్ చేయండి, మన డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe.